కొందరికి ఒక బజారుకి, ఒక వీధికి, ఒక జిల్లాకి, ఒక గ్రామానికి, ఒక పట్టణానికి, ఒక పల్లెకి, ఒక రాష్ట్రానికి, ఒక దేశానికి మాత్రమే దేవుడా? దేవుడు అనేవాడు ఒక బజారుకి, ఒక జిల్లాకి, ఒక రాష్ట్రానికి, ఒక గ్రామానికి, ఒక దేశానికే దేవుడా? దేవుడు అందరికీ దేవుడు. అన్ని దేశాలకు, అన్ని రాష్ట్రాలకు, అన్ని జిల్లాలకు, అన్ని పట్టణాలకు, అన్ని గ్రామాలకు ఆయన ఒక్కడే దేవుడు, ఒక్కడే దేవుడు. భూగోళం అంటూ ఉంది అంటే భూమికి సూర్యుడు ఒక్కడే. స్తోత్రం. అలాగునే భూమండలం అంతటిని నిర్మించిన నిర్మాత ఒక్కడే. అనేకులు లేరు, అనేకులు లేరు, అనేకులు లేరు, ఒక్కడే, ఒక్కడే, ఒక్కడే. ఆ ఒక్కడిని తెలుసుకున్నవాడు, ఆ ఒక్కడిని కలుసుకున్నవాడు, ఆ ఒక్కడిని హత్తుకున్నవాడు, ఆ ఒక్కడిని ముద్దాడినవాడు ధన్యుడు అంటుంది బైబిల్. ధన్యుడు అంటుంది. ఆ ఒక్కడెవరు? భూమధ్యపురమున జన్మించిన వాడెవరు? భూమికి నడిబొడ్డున పుట్టిన వాడెవరు? భూమి నడిబొడ్డున అందరి పాపముల కొరకు ప్రాణత్యాగము చేసిన వాడెవరు? యజ్ఞము గావించబడి మరలా పునరుద్ధాన మహిమతో తిరిగి లేచిన వాడెవరు? ఆయన ఎవరో, ఆయన పేరేమో నీకు తెలుసా? మన భారతదేశంలో రకరకాల పండుగలు జరుగుతాయి, రకరకాల కార్యక్రమాలు జరుగుతాయి. మన ఆంధ్రప్రదేశ్లో చేసే కొన్ని పండుగలు తమిళనాడులో చేయరు, తమిళనాడులో చేసే కొన్ని పండుగలు ఆంధ్రప్రదేశ్లో చేయరు. అవునా? ఆంధ్రప్రదేశ్లోను తమిళనాడులోను చేసే పండుగలు ముంబైలో చేయరు, మహారాష్ట్రలో చేయరు. మహారాష్ట్రలో చేసే కొన్ని పండుగలు ఆంధ్ర తమిళనాడులో చేయరు. అవునా? అవునా? ఈ మూడింట్లో చేసే పండుగలు కేరళలో చేయరు, కేరళలో చేసే పండుగలు ఈ మూడింట్లో చేయరు, ఈ నాలుగింట్లో చేసే పండుగలు రాజస్థాన్లో చేయరు. కొన్ని చేస్తారు, కొన్ని చేయరు. మళ్ళీ అందులో చేసే పండుగలు ఈ నాలుగింట్లో చేయరు. అవునా? అలాగే ఈ ఐదింట్లో చేసే పండుగలు కొన్ని తెలంగాణలో చేయరు, తెలంగాణలో చేసే కొన్ని పండుగలు ఆంధ్రాలో మిగిలిన ఐటంలో చేయరు, మిగిలిన వాటిలో చేయరు. అంటే మొత్తం ఒకటే దేశమైనా ఒక దేశంలో జరిగే కార్యక్రమాలు ఇంకొక దేశంలో జరగవు, ఇంకొక దేశంలో ఇంకొక రాష్ట్రంలో జరగవు, ఒక రాష్ట్రంలో జరిగే కార్యక్రమాలు ఇంకో రాష్ట్రంలో జరగవు. దేశం ఒక్కటే. అలాగే మీరు గమనించినట్లయితే ప్రపంచమంతా కలిపి పండగ చేసేటువంటి ఒకే ఒక్క దేవుడు ఉన్నాడు, ఆయన పేరు ప్రభు అయిన యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు.
ప్రపంచంలో అన్ని దేశాలు, అన్ని రాష్ట్రాలు, అన్ని పట్టణాలు, అన్ని గ్రామాలు అన్నీ కలిసి,
ప్రపంచంలో అన్ని దేశాలు, అన్ని రాష్ట్రాలు, అన్ని గ్రామాలు అన్నీ కలిసి
ఇది సత్యం,
ఇది సత్యం, ఇది సత్యం.
అన్ని చోట్ల దాదాపు జరిగేటువంటి పండుగ యేసుక్రీస్తు యొక్క జన్మ, ఆయనకు సంబంధించినటువంటి పండుగ.
ఆయనకు సంబంధించినటువంటి పండుగ.
దేవునికి మహిమ. అవునా?
దేవునికి మహిమ.
నేను అందుకే చెబుతున్నాను, ఆయన జిల్లాకో, గ్రామానికో, పట్టణానికో, పల్లెకో, రాష్ట్రానికో, దేశానికో దేవుడు కాదు.
అవునా?
యేసుక్రీస్తు ప్రపంచమునకు దేవుడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు.
యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, అందరికీ ప్రభు.
దేనికి ప్రభు యేసుక్రీస్తు? ఒక బజారుకా, ఓ గ్రామానికా, ఓ మండలానికా, ఓ పట్టణానికా, ఓ జిల్లాకా, ఓ రాష్ట్రానికా, ఓ దేశానికా? నో. యావత్
ప్రపంచము యావత్ ప్రపంచంలో మెజారిటీ
ప్రపంచములో మెజారిటీ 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 ఫాలో అవుతుంది, దేవుడుగా గుర్తించింది, గౌరవించింది యేసుక్రీస్తు ప్రభుని, ఆయన పరిశుద్ధ గ్రంథాన్ని, ఆయన మాదిరిని.
యేసుక్రీస్తు ప్రభువుని, ఆయన పరిశుద్ధ గ్రంథాన్ని, ఆయన మాదిరి.
మీరు ఇప్పుడు నెట్లో సెర్చ్ చేసినా మీకు వచ్చేది అదే. ప్రపంచములో అత్యధిక మంది జనాభా ఫాలో అవుతున్న గాడ్ ఎవరు అని కొట్టండి, జీసస్ క్రైస్ట్ అని వచ్చింది,
జీసస్ క్రైస్ట్ అని వచ్చింది.
యేసుక్రీస్తు అని వచ్చింది.